నమః. శ్రీ సాయి నమో జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి.
ఇవి ఇచ్చిన తర్వాత మీ అందరూ కూడా దయవుంచి నక్షత్రహారతి, నాగహారతి, కర్పూర హారతి ఇచ్చిన
ఓం సాయి శ్రీ సాయి బృహస్పతిః ధ్రువం ధర్మస్యాగ్నిశ్చ స్కంధారయతాం ధ్రువం. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. హర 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 నమః శివాయ నమః శివాయ. షిరిడి వాసీ నమః శివాయ. షిరిడి సాయి నమః శివాయ.
శ్రీనివాసాయ మంగళం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాయినాథాయ పూజ్యాయ రాఘవేంద్రాయ సర్వతాభ్యాం భజతాని సాయినాథాయ
సర్వం సృజామతి సమర్థ సద్గురు శ్రీ అలమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర దేవ నమః శివాయ. నమో అస్తు సర్వేభ్యో సర్వేభ్యో ఓం కటిక ఓం నాగరాజాయ నమః.
మంగళం సాయినాథాయ మంగళం కరుణామూర్తి మంగళం భక్తవత్సలాయ ఓం సాయినాథాయ మంగళం శ్రీకాంతాయ పుండరీకరక్షకాయ శివాత్మనే సప్తశైలాగ్రవాసాయ వెంకటేశాయ మంగళం.
నమః శివాయ. గౌరీపతినే నమః శివాయ. నమః శివాయ. షిరిడి సాయి నమః శివాయ. గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ శ్రీనివాస గోవింద గోవింద విరణ తీర్థ గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద. అయ్యా ముందు అమ్మ భక్తులు ముందు లోపలి దీపాలు వెలిగించండి, వెలిగించండి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. అమ్మ వెలిగించిన వారు వెనక్కి వచ్చేయండి, పైకి వచ్చేయండి. దివ్యమైన కాంతులతో దివ్యమైన కాంతులతో ఇక్కడ దీపోత్సవాన్ని దీపోత్సవాన్ని దండం పెట్టుకొని స్వామివారి యొక్క
అవి వెనకాల ఫోటో కొట్టాను.
నీలకంఠ నిన్ను చూడ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకట సాయిబాబా మందిరం హౌసింగ్ బోర్డులో వేంచేస్తున్న మా సాయిబాబా గుళ్ళో పదమూడవ కార్తీక ఆ దీపారాధన జరుగుతుంది. పదమూడు సంవత్సరాలు అయిందన్నమాట అండి ఈవేళ ఈవేళతోటి. ఈ దీపారాధనకి వచ్చిన భీమవరం నుంచి విచ్చేసిన భక్తులందరికీ, హౌసింగ్ బోర్డులో విచ్చేసిన భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. సాయిబాబా అలాగే ఆ వెంకటేశ్వర స్వామి అలాగే మన శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
కార్తీక మాసం చాలా విశేషమైన పర్వదినాలతో కూడినటువంటి మాసం. భీమవరం హౌసింగ్ బోర్డ్ కాలనీలో శ్రీ మల్లినీడి సత్యనారాయణ గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ మల్లినీడి తిరుమలరావు బాబీ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిర్మించినటువంటి శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో ఆలయ నిర్మాణం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పదమూడు సంవత్సరాల నుంచి కూడా భక్తులు సాయి సేవకుల సమక్షంలో విశేషంగా ఎక్కడ ఏ వెంకట సాయి ఏ సాయిబాబా ఆలయంలో కూడా ఇంత సామూహికంగా ఇంత విశేషంగా జరిగే కార్యక్రమం గమనించి ఉండలేదు. అటువంటి విశేష కార్యక్రమాన్ని నిత్యం కూడా నెల రోజుల నుండి కూడా కార్తీక దామోదర సహిత తులసీధాత్రి సహిత ఆకాశ పూజ కార్యక్రమం స్వయంగా ఆ యొక్క దంపతుల చేత పూజ కార్యక్రమం రోజు చేయించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రోజు కార్తీక మాసంలో ఈ సంవత్సరం ఆఖరి గురువారం, ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఎంతో విశేషంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక మూడు రోజుల్లో కార్తీక మాసం ముగుస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సకల దేవతా స్వరూపుడిగా భావించేటటువంటి దత్తాత్రేయ స్వరూపుడైన సాయినా అనుగ్రహం అందరికీ కలగాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలతో అందరూ వర్ధిల్లాలని కోరి ప్రార్థిస్తూ జై సాయిరాం.